నాయుడుపేట MB news. Anjaneya స్వామి గుడి ఎదురుగా ఉన్న పురాతన గుడి పండగ రోజు కూడా పూజకు నోచుకొని దీన పరిస్థితి. తుమ్మూరు రాజీవ్ గాంధీ కాలనీలో ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగా ఉన్న పురాతన గుడిని బాగు చేయని ఎండోమెంట్ అధికారులు. హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా సమాధానం చెప్పిన ఎండోమెంట్ అధికారి ఈవో. ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వచ్చిందంటే చాలు ఈ పురాతన గుడిని క్లీన్ చేసి లోపల ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టి దీపహారతులు ఆరతించేవారు. ఇప్పుడున్న ఈవోకి ఫోన్ చేసి అడగగా దురుసుగా సమాధానం. రాజకీయ అండదండలా లేదా దేవుడు చూడలేదని పొరపాట? తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 25వ వార్డులో రాజీవ్ గాంధీ కాలనీలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి శ్రీరామనవమి సందర్భంగా బాగా అలంకరించి ఎదురుగా ఉన్న పురాతన గుడిని అలాగే వదిలేయడం జరిగింది. చుట్టుప్రక్కల చెట్లతో నిండిపోయి అదేవిధంగా డ్రైనేజీ ఇబ్బందిగా మారుతుంది. కనీసం పండగ రోజైనా దాన్ని క్లీన్ చేయాల్సిన బాధ్యత ఎండోమెంట్ అధికారులు. దాన్ని చూసిన కొంతమంది వ్యక్తులు ఎండోమెంట్ అధికారికి ఈవోకి ఫోన్ చేయగా మమ్మల్ని ఏం చేయమంటావయ్యా, ఆ గుడిలో విగ్రహం లేదు కదా అని సమాధానం. గుడులు బాగు చేస్తేనే కదా నీకు జీతాలు ఇచ్చేది, కనీసం తీసుకున్న దానికైనా పండగ రోజైనా శుభ్రపరిస్తే బాగుంటుందని తుమ్మూరు ప్రజానీకం కోరుకుంటుంది.